వర్ధన్నపేట మండలంలోని నల్లబెల్లి గ్రామంలో ఎమ్మెల్యే నాగరాజు ఆదేశానుసారం మండల పార్టీ అధ్యక్షుడు ఎద్దు సత్యనారాయణ ఆధ్వర్యంలో నిర్వహించిన జై బాపు జై భీం జై సంవిధాన్ రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రలో జిల్లా నాయకులు పోసాల వెంకన్న గౌడ్, ఎస్ఎస్ఎల్ జిల్లా అధ్యక్షులు తుల్ల రవి, మండల యువజన కాంగ్రెస్ అధ్యక్షులు పత్రి భానుప్రసాద్, ఎస్ఎస్ఎల్ మండల అధ్యక్షుడు మల్లేపాక సమ్మయ్య, యువజన కాంగ్రెస్ మండల ఉప అధ్యక్షుడు కుల్లా యాకాంతం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నల్లబెల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు Tatikayala Dilip, Illanda market director Malyala Devender, senior నాయకులు బిర్రు చంద్రయ్య, జక్కి గోపాల్, బిర్రు భాస్కర్, వెంకన్న, శ్రీపాది శ్రీను, మహమ్మద్ జాఫర్, సంపత్ రెడ్డి, గిరగోని యాదగిరి, గుండేటి శివాజీ, బిర్రు సురేష్, బిర్రు రమేష్, పరశురాములు పాల్గొన్నారు.
భారతీయులమైన మేము మా రాజ్యాంగాన్ని అత్యంత పవిత్రంగా ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తున్నాము. మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగంగా నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ సమానత్వాన్ని కల్పించడానికి కుల, మత, ప్రాంత, వర్ణ, లింగ, ధనిక, పేదలాంటి ఏ రకమైన భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ
నల్లబెల్లి గ్రామంలో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మండల పార్టీ అధ్యక్షులు సత్యనారాయణ గారికి, అదేవిధంగా జిల్లా నాయకులు పోషాల వెంకన్న గారికి, అదేవిధంగా ఎస్ఎస్ఎల్ వరంగల్ జిల్లా అధ్యక్షులు తుల రవణ గారికి, అదేవిధంగా ఎస్ఎస్ఎల్ మండల అధ్యక్షులు సమ్మన్న గారికి, అదేవిధంగా వర్ధన్పేట్ యువజన కాంగ్రెస్ అధ్యక్షులు భానుప్రసాద్ గారికి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ మండల సీనియర్ నాయకులు గుంటి కుమారస్వామి గారికి, అదేవిధంగా ఇల్లంద మార్కెట్ డైరెక్టర్ మల్యాల దేవేందర్ గారికి, అదేవిధంగా గ్రామ పార్టీ అధ్యక్షులు దిలీప్ గారికి, అదేవిధంగా సీనియర్ నాయకులు జక్కి గోపాల్ గారికి, అదేవిధంగా భాస్కర్ గారికి, అదేవిధంగా వర్ధంపేట మండల యువజన కాంగ్రెస్ వైస్ ప్రెసిడెంట్ పుల్ల యాకంతం గారికి, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన నల్లబెల్లి గ్రామ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు, యువజన కాంగ్రెస్ నాయకులకు, మహిళలకు, అందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటిదంటే, కేంద్రంలో ఉన్న బీజేపీ భారత రాజ్యాంగాన్ని మార్చడానికి ఎన్ని శతవిధాలుగా ప్రయత్నం చేసినా కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కుటిల రాజకీయాలను తిప్పికొడుతూ భారత రాజ్యాంగాన్ని ఎప్పుడు సజీవంగా ఉండడానికి కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఒక అడుగు ముందేస్తూ ఉంటుంది. గత పార్లమెంట్ ఎన్నికల్లో 400 ఎంపీ సీట్లు వస్తే మేము భారత రాజ్యాంగాన్ని మారుతామని మాట్లాడిన మోడీ కానీ, అమిత్ షా కానీ, నడ్డా కానీ, ఇక్కడున్న రాష్ట్ర బీజేపీ నాయకులు కానీ వీళ్ళందరూ భారత రాజ్యాంగాన్ని మార్చడానికే వాళ్ళ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. కొత్త పార్లమెంట్లో ప్రవేశంలో జరిగినప్పుడు కూడా డాక్టర్ బాబాసాహెబ్ గారిని అవమానించిండ్రు బీజేపీ వాళ్ళు. ఈరోజు వాళ్ళు ఈ రాష్ట్రం గురించి, ఈ దేశం గురించి మాట్లాడుతా అంటే విడ్డూరంగా ఉంది. ఎందుకంటే భారత రాజ్యాంగాన్ని మార్చడానికి వాళ్ళు కంకణం కట్టుకున్నారు. కానీ వాళ్ళ కుటిల రాజకీయాలను దేశ ప్రజలందరూ తిప్పికొట్టిండ్రు. తిప్పికొట్టి భారత రాజ్యాంగం వల్లనే ఈరోజు నువ్వు ప్రధానమంత్రి అయినావు, హోంమంత్రి అయినావు, ప్రభుత్వంలో అధికారంలో ఉన్నావు తప్ప నీ సొంతంగా చేసింది కాదు. ఈ రాజ్యాంగం లేకపోతే నువ్వు ఎక్కడో ఉంటువు. ఇది గుర్తుపెట్టుకో మోడీ, అమిత్ షా, మీరు భారత రాజ్యాంగాన్ని మార్చాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ కాంగ్రెస్ ఎప్పుడు ప్రజల పక్షాన నిలబడుతుంది, భారత రాజ్యాంగాన్ని కాపాడుతూనే ఉంటుంది. మరొకటి, ఈ బీజేపీ ప్రభుత్వము ఏదున్నా మతాల